ఇవాళ ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా మన బీసీ బిడ్డను ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒక్కసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థి సుందర్ రాజు అన్న టీచర్ గా నిలబడ్డాడు ఇటు పూల రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన బీసీ బిడ్డలే నిలబడరు అక్కడి నుంచి కరీంనగర్ నుంచిగో ఇంకో బిడ్డ పట్టభతుల గా నిలబడ్డాడు ఇటు ముంగట్రా ముంగట్రా ఇంకెవరున్నారు బీసీ బిడ్డలు నిలబడరు ఇట్లా ఇట్లా నిలబడరు ఇట్లా వరుస నిలబడరు నిలబడరు వీళ్ళే బీసీ బిడ్డలు వీళ్ళు బీసీ బిడ్డను మన బీసీల ఓట్లు మనకే పడాలి తల్లి పాలు దాచిన బీసీ బిడ్డ ఎవడైనా సరే పరద సాటుపోయినాక నీ వరికే ఓటేయాలి ఇది ఈ సభ చెప్తున్నటువంటి మాట మరి ఇద్దరిద్దరి నిలబడితే ఎట్లా మళ్ళన్నా అంటే మీకో విషయం చెప్తా ఉన్న సోదరులారా పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటే వీళ్ళ మరుసలంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి మన ఓట్లు మనమే పంచుకోవాలి తప్ప పొరపాటులకు కూడా ఒక ఓటు అక్కడ పోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెదలారా మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నునే ఇస్తున్నారన్న ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెండో లే ఇరవై వేల ఓట్లేమో బీసీలే నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ అట ఇంకో ఇంకేవల ఇంకో సంఘం నుంచి సర్వోత్తం రెడ్డిటా తెలివి వాళ్ళ వాళ్ళిళ్ళల్లో ఉంచినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుందట ఒకటేమై మనకు వీళ్ళు బీఫామ్లు ఇచ్చినప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫాములకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు ఉంటే మీరు గెలువరి పోర్రై మీరు గెలువరి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్ కూడా రావు రానియం కూడా ఇక వాళ్ళు చూడరు కాకతీయ యూనివర్సిటీలో చూడరు కాకతీయ యూనివర్సిటీలో ఎన్న లేని వీసీ ఓటీ ఆయన ఉండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తేందుకు యూనివర్సిటీ చరిత్ర లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా ఓఎస్డి అని కొత్త పోస్ట్ నియమించిండు ఓఎస్డి అని ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది ఏ ఊరికేలు వచ్చారు తెలంగాణ రాష్ట్రాన్ని మీ తాత జాగిరి అనుకుంటారు కాదురా బాబు మేము కౌలుకిచ్చినాం మీకు మేము కౌలుకిచ్చినాం మేము ఓనర్లం ఓనర్లం కౌలుకిస్తే మీరు పంట దొంగతనం చేసుకుంటా మీరు పొలాలు దొంగతనం చేసుకుంటున్నారు ఇక ఓరు బిడ్డ మీ కౌలు పని ఎక్కిపోయింది మీ కౌలు కాలం అయిపోయింది ఒరిజినల్ కాలం బీసీల కాలం రేపు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాకైతే ఏం డౌట్ లేదు అయిపోయింది వాళ్ళే డిసైడ్ అయిపోయారు ఇక ఇచ్చేవాల్సిందేనా తప్పదా బీసీలంతా మేలుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇక తప్పదనేటువంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది సోదరులారా మీ ఊర్ల పోంటి మన బీసీల ఓట్లు లేకపోతే వాళ్ళొక వార్డు మెంబర్ అన్న గెలవగలుగుతారా పోని వార్డు మెంబర్ అన్న వార్డు మెంబర్ అన్న గెలవలేరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలుగు గడ్డ మీద మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉండు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇది రాసి పెట్టుకోండి ఇది జరిగి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా తెలంగాణ రాష్ట్రానికి సిమరి ఓసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆ తర్వాత ఇంకెవరు కారు కౌలు కాలం అయిపోయింది కాబట్టి కారు అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా విషయానికి నేను ఇలా చాలా ఇప్పుడు మా నర్సన్న చేతిలో పెట్టుకుని గిన్ని మాట్లాడాలని నేను గిన్ని లెక్కలు తెచ్చిన కానీ నా టైం అంతా వీళ్ళే తీసుకున్నారు నా సోదరులే కదా టైం తీసుకుంది నాకే ఇబ్బంది లేదు ఇంకా ఎంత టైమైనా నా వాళ్ళ కోసం కేటాయించాల్సిందే చేయాల్సిందే సోదరుల ఇక అంతేకాదు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సైకిల్ యాత్ర బత్తుల సిద్ధేశ్వర్ ఎటువైనా ఉండ బత్తుల సిద్ధేశ్వర్ టీం వాళ్ళు సైకిల్ యాత్ర చేసిరు చాలా మంది సోదరులు ఈ కార్యక్రమం కోసం కృషి చేసిరు పట్టుదలగా ముందుకు పోయిరు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా వాళ్ళందరి ఆశయంగా చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేస్తావా ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి నిర్ణయం బీసీలను తీసుకోమంటారా మీరు తెలియజేస్తా ఉన్నా ఈడబ్ల్యూఎస్ చేయాల వద్దా ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేయాలి బీసీలకు సమాన వాటా కల్పించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అమ్మా ఇలా బీసీల ఎంతమంది మనీ ఇవాళ్ళు లెక్క చెప్పారు యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్నారా మీరు బీసీలు అని చెప్పి ప్రభుత్వం లెక్క చెప్పింది సరే యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్నానికి ఓ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే తప్పేం కాదు కానీ ఏడు శాతం లేని వీళ్ళు పది శాతం ఈడబ్ల్యూషన్ రిజర్వేషన్ ఎక్కకపోయి దొంగతనంగా పేద వాళ్ళ ఉద్యోగాలు కొట్టకపోతా ఉంటుంది చూడరు ఎక్కడెక్కడ ఎవరైవనికి ఉద్యోగాలు వచ్చినాయో మన ముదిరాజు బిడ్డకు ఉద్యోగం రాలే మంచి ర్యాంక్ వచ్చినా కానీ రెండోల పిలగానికి వచ్చినాయి ఒక్కసారి ఇక చూడండి సోదరులారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత దోపిడి జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచన చేసి చూస్తే ఉద్యోగాల విషయంలో అదే దోపిడి రాజకీయంలో అదే దోపిడి వెనకాల ఇక మన ముస్లిం సోదరులకు కూడా నేను చెప్తా ఉన్నా ముస్లిం సోదరులారా ముస్లిం సోదరులారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు మీరు ఎంతమంది జడ్పీటీసీలున్నారా తెలుసా ఐదు వందల ముప్పై తొమ్మిది జడ్పీటీసీలు ఉంటే ఒక్కడే ఒక్కడు ముస్లిం ఆయన ఉన్నాడు ఆమె బేగం శమినా బేగం అని చెప్పి అలంపూర్ కాడున్న జెడ్పీటీసీ ఒక్కతే ఒక్కటి ముస్లిం సోదరు వాళ్ళు పన్నెండు శాతం ఉన్నారని లెక్కలు చెప్తా ఉంటే ఒక్క జడ్పీడీస అందుకోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాల్సిందే అన్న మాట నిలబెట్టుకోవాల్సిందే సోదరులారై నలభై రెండు కాదు కానీ ఆ జనరల్ కోటాలు ఏవైతే ఉన్నాయో జనరల్ కోటా అంటే ఇక మనమే కదా బీసీలే అన్ ప్లేసెస్ అన్ని బీసీలే అన్ని చోట్ల బీసీలు ఎన్నికల్లో నిలబడి తమ సత్తా దాటాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే ఇక మనది ఏ రంగంలో లేదు సినిమా హీరోలు కూడా ఏం లేరు సినిమా హీరోలు ఏం లేరు మొన్న క్యూ న్యూస్ లో వేస్తా ఉన్నా ఎప్పుడెవరు ఏం చేస్తా ఉన్నారు ఏం చేస్తా అని వేస్తా ఉన్నా ఇక వాళ్ళు ఒక ఆయన అంటాడు ఏమని మాకు తప్ప రిజర్వేషన్ ఉంటే తప్ప అంటుండే ఆయన వరంగల్ మోరీలు ఇచ్చే కాడ వీళ్ళకు రిజర్వేషన్ వద్దా మరి పది శాతం ఇళ్ళ వద్దాడా మోరీలు తీసేకాడ వద్దా ఇళ్లకు వద్దట కొత్త పోస్టులు క్రియేట్ చేసుకుంటా అప్పరంగా దోపిడ చేస్తా ఉన్నారు ఈ దొంగల ముఠ అంతా తెలంగాణ బీసీ సమాజమా ఇలా పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు తన శక్తి వంచకుండా కొట్లాడిండు తెలంగాణలో ఉన్నటువంటి బీసీల కోసం ఏపీలో ఉన్న బీసీల కోసం మొత్తం సమస్త బీసీల కోసం ముప్పై నలభై ఏళ్ళు తల్లాడీలు పెద మనిషి రక్తం రోజులు రాజీ పడకుండా పోరాటం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఇంకెంత కాలం పోరాటం చేయాలైనా ఇంకేం చేయబడ్డరు ఇంకా ఆయనని అందుకోసమే ఆయన కోరుకున్న ఆశయాలు కానీ అనుకుంటున్నటువంటి బీసీ సమాజాన్ని కానీ మనమే నిర్మించాలి మనమే ముందుకు తీసుకపోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా చాలన్నా నీ జీవితం అంతా పోరాటం చేసిన మేమున్నాం మేము చేస్తామన్నా నాలుగు సంవత్సరాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బీసీల కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి పెట్టడమే మా లక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మాతాన లీడర్లు వేదిక సరిపోక ఆయన దాకేస్తాం ఈయనే ఉన్నారు మంది ఉన్నట్టు మీద కాబట్టి సోదరులారా రాజకీయ పైనమైనటువంటి అవకాశాలు మనకు దక్కాలి వార్డు మెంబర్ జనరల్ అయి అంటే కథ జనరల్ అని తెలిస్తే తడుపున దుక్కాలల్లా పోటీ చేస్తూనే ఉండాలి ఎందుకంటే ఓట్లు మనే కదా ఓట్లు మనే ఇక మనం కూడా ఒకటి పెట్టుకోవాలి సోదరులారా బీసీల దగ్గర పైసలు ఎక్కడి బీసీలు ఎట్ చేస్తారు ఏం చేస్తారంటే చితం పైసలు ఉన్నాయన బీసీల దగ్గర చితం పైసలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది వాళ్ళ అని చెప్పిన రెండు కోట్ల మంది ఒక్క పూట ఛాయ్ పనిచేసి పది రూపాయలారా వారేస్తే రెండు కోట్లు ఇటు పది ఇరవై కోట్ల ఇరవై కోట్ల రూపాయలు ఛాయ్ పనిచేస్తే అయితే మన తాన ఆదివారం మటన్ పనిచేస్తే ఐదు వందల కోట్లు మా పైసలు లేవండి కదా ఆయన మాతార మా పైసలు పైసలు లేని బికార్లు మీరు మేము రేపు తెల్లారి వర్గాల టీఆర్ఎస్ పార్టీని కొనేయమండి కొనేస్తాం మేడం గంత డబ్బు ఉంది బీసీల దగ్గర రాబోయేటువంటి ఏ ఎన్నికైనా అది బీసీలదే కావాలి బీసీ బిడ్డలే గెలవాలి ఇక కొన్ని విషయాలు బీసీలు త్యాగాలు పోరాటాలని చెప్పి చెప్తా ఉంటే సోదరులారా సిగ్గనిపిస్తుంది వాళ్ళని చూస్తా ఉంటే సర్దార్ సర్బాయి పాపల్ ఎవరు మన బీసీ సాకలి ఐలమ్మ ఎవరు పుంజాల శివశంకర్ ఎవరు బొమ్మగాని ధర్మపక్షం ఎవరా మన బిడ్డనే కదా పండుగ సాయన్న అనేక మంది బీసీల త్యాగం తోటి ఏర్పడ్డ ఈ నేల మీద మీ పెత్తనం ఏంది కొండా లక్ష్మణ్ బాపూజీ ఎవరు ఒరిజినల్ గా తెలంగాణ కోసం త్యాగం చేసిన బిడ్డలు వీళ్ళంతా దొడ్డి కొమరే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉన్నా మా నాయకత్వానికి అందరికీ కూడా బీసీల మంతరం తీర్మానిస్తా ఉన్నాం ఎలా తెలంగాణ రాష్ట్రానికి జాతిపితగా మేము జయశంకర్ సార్ని గుర్తించుకుంటా ఉన్నాం ఆయన తప్ప ఇంకెవరు జాతి పిత జాతిపిత జయశంకర్ సార్ తెలంగాణ జాతి పితగా ఆయనని మనం గౌరవించుకోవాల్సిందే గౌరవించుకుంటాం కూడా మీరు గుర్తింపుని ఇచ్చినా మీ తొక్కల గుర్తింపు ఎవరికి అక్కర్లేదు మా మా నాయకుడిని మేము గుర్తించుకుంటా ఉంటాం మా నాయకులను మేము గుర్తించుకొని తీర్తాం సోదరులారా ఇంకా అంతేగా మనవులు చాలా చిట్టీలు ఇస్తా ఉన్నారు ఇప్పటికే చాలా ఆలస్యమైంది రెండు గంటల సభ ఇవాళ ఎంత అయింది దాదాపు ఎనిమిదిన్నర అయినట్టు ఎనిమిది పది నిమిషాలు అయింది ఇంకా ఎక్కువసేపు మీకు విషయం ఎందుకంటే నేను చెప్పాల్సినటువంటి డేటా చాలా ఉండే కానీ మరొక రోజు ప్రెస్ మీట్ లో ఈ వివరాలన్నీ తెలియజేస్తా రాబోయేటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీలో కానీ బీసీల గెలుపు కోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులారా సోదరి జాగ్రత్తగా ఇంటికి పొండి రేపటి తెలంగాణ రాష్ట్రం